వాడి దొంగ ముఖంలో మన్నువాడా, వాని లేకి ముఖంలో దుమ్మువాడా, గింత పిసిడేశం ఎందుకుల్లా? అరే లగ్జరీ కార్లొచ్చి చిల్లర బుద్ధి చూపెచ్చిండుల్లా. ఆగో 15 లక్షల కార్లొచ్చి బంకుల డీజిల్ కొట్టించుకొని తుర్రుమని పరారైండట కృష్ణా జిల్లాలో ఒక దిక్కుమాలిన దరిద్రుడు. చూడురు ఎవడో.
కృష్ణా జిల్లా బాపులపాడు మండలం సేరి నరసన్నపాలెంలో ఉన్న పెట్రోల్ బంక్ ఇది. టైం రాత్రి 12:45 కావస్తుంది. ఇక జనాలు ఎవరు పెద్దగా లేరు. గా రాత్రి ఎవరు ఉంటారు కానీ ఇక అప్పుడే బంకులకు గీ XUV 700 ఎర్ర కారు వచ్చింది. ఆ సార్ ఎవలో కానీ కార్లకెళ్ళి డీజిల్ కొట్టమన్నాడు. ఇక బంకులున్నాయన దనా దనా డీజిల్ నింపి ట్యాంక్ మూత పెట్టిండు. కథం, అదేదో అత్తగారి పెట్రోల్ బంక్ అన్నట్టు పైసలు కట్టకుండా బుర్రమని పోతూనే ఉండు. పాపం చాలా దూరం కారంటే పడి ఉరికిండు గాని దొరుకుతాడా? వాని లేకిడి మోకంలో చెప్పు. లేనోడు కాదు దొంగోడు కాదు, దర్జాగా దొరలెక్క కార్లు వచ్చి బంకులో డీజిల్ ఓపించుకొని పైసలు ఎగ్గొట్టి పారిపోయినట్ట ఈ దొంగోడు. మరి ఈ కారు ఆ లోపల కూసున్నోందేనా, ఏడన్నా కొట్టుకొచ్చిండా అన్న సంగతి అయితే తెలియదు. ఇంకా 500 కాదు 1000 కాదు 5100 రూపాయల డీజిల్ కొట్టిండట పాపం. ఇక బంకు మేనేజర్ ఉండి వీరవల్లి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిండట. చూడబోతే కొత్త కార్ లెక్కనే కొడుతుంది, ముంగట నెంబర్ ప్లేట్ కూడా ఏం లేదు. ఇక ఎట్లయినా నెంబర్ ప్లేట్ లేదు కాబట్టి నన్ను ఎట్లా గుర్తుపడతారు అనుకుండా ఎట్లా పెండల పైసలు పడితే నాలుకతో నాకి తీసే లేకి మొక్కపోడే కావచ్చు అనుకుంటురట ఈ ముచ్చట చూసిన వాళ్ళంతా. కానీ ఒకప్పుడు కార్లు ఎవరన్నా వచ్చిరంటే వాళ్ళు ఏదో వేరే గ్రహంలోకి వచ్చిన గ్రహాంత వాసులు లెక్క స్పెషల్గా చూద్దురు జనాలు. ఏహే వాళ్ళకేంది బై, ఉన్న శ్రీమంతులు కార్లలో తిరుగుతారు అనుకుందురు. కానీ ఇప్పుడు గిసుంటి చిల్లర దొంగలు గంజాయి స్మగ్లర్లు కూడా కార్లనే తిరగబట్టే.